యా హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, welcome to మన యూట్యూబ్ ఛానల్. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ వెహికల్ వచ్చేసి మహేంద్ర ఆల్ఫా ఆటో. సో మన ప్యాసింజర్ వెహికల్ అనమాట ఫ్రెండ్స్. వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడల్. పేపర్లు అయితే ఏం లేవు, సో అన్నీ అయిపోయినాయి. ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ విషయానికి వస్తే పర్లేదు, ఓ రకంగా బాగానే ఉంది వెహికల్ వచ్చేసి. సో తీసేసే విధంగా లేదు. సో చూసుకోండి. సో ఫ్రెండ్స్, టైర్లు అయితే అయిపోయినాయి. వెనకాల ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ అయితే టైర్ అయిపోయింది, ఏం లేదు. సో టైర్ అయితే వేస్తా అన్నారు ఓనర్ వచ్చేసి, వేయించుకుంటా అని చెప్పినాడు. సో ఏసీ కానీ ఇస్తా అని చెప్పినాడు. సో ఓనర్ వచ్చేసి చూసుకోండి ఫ్రెండ్స్. సీట్ల విషయానికి వస్తే సీట్లు అయితే టాప్ సీట్లు మొత్తం అయితే కుట్టించాను అనమాట లోపల వచ్చేసి. ఇక తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే వెహికల్ అయితే గుడ్ కండిషన్ ఉంది. ఇంజన్ ఇంజన్ వచ్చేసి మొత్తం వచ్చేసి. ఇంకా డెంటింగ్ విషయానికి వస్తే పర్లేదు, రకంగా ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆటో అయితే ఇలా ఉంది. సో మీకైతే డెఫినెట్లీ నచ్చుతుంది అనుకుంటున్నా. కాకపోతే ప్రైస్ అయితే చాలా కొంచెం ఎక్కువనే ఉంది. సో మీ ఓనర్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్ దగ్గర ఇస్తాను, ఓనర్ మీరు కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చి రెండు వేల పదమూడు, పేపర్లు అయితే ఏం లేవు, అన్నీ జీరో అనమాట. సో అయిపోయినాయి. సో మనకి పాసింగ్ కూడా అయితే అయిపోతుంది, ఏం లేదు, మనం చేయించుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఆటో అడ్రస్ వచ్చేసి మన కర్నూలు జిల్లా కోడుమూరు మండలం పులకుర్తి విలేజ్ అనమాట. సో పులకుర్తిలో ఉంటుంది ఆటో వచ్చేసి. సో ఇది ఫ్రెండ్స్, ఓనర్ వచ్చేసి దీని ప్రైస్ ఎంత చెప్పినా అంటే ఒక లక్ష ఐదు వేలు చెప్పారు ఓనర్ వచ్చేసి. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. సో మనం మాట్లాడామంటే రేటు తగ్గే అవకాశం ఉంది. మీకు ఓనర్ నెంబర్ రిసెప్షన్ దగ్గర ఇస్తాను, మీకు ఓనర్ కాల్ చేసి మీరు క్లియర్గా మాట్లాడండి. టైం పాస్ కాల్ చేయొద్దండి. మీకు డెఫినెట్గా వెహికల్ కావాలన్నా డెఫినెట్లీ కాల్ చేసి మీరు మాట్లాడొచ్చు. ఫ్రెండ్స్ చూసుకోండి, ఒకటి పది సార్లు మీరు ఆటో చెక్ చేసుకొని తీసుకోండి. తొందరపడి ఏ ఆటో కొనొద్దు, నా రిక్వెస్ట్ అది. మీరు చూసుకున్నట్లయితే ఇది ఫ్రెండ్స్ వచ్చేసి. ఒకవేళ ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ వెహికల్ సేల్ అయిందంటే ఈ ఆటో ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. ఒకవేళ సేల్ కాలేదంటే డిస్క్రిప్షన్ దగ్గర ఓనర్ నెంబర్ అలాగే ఉంటుంది. ఇక ఒకవేళ ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చిన